Hi, good evening, welcome back to chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే, మన జుట్టు నల్లగా, ఒత్తుగా, దృఢంగా, పొడుగ్గా పెరగాలి అంటే ఒకసారి ఈ హెయిర్ ఆయిల్ అయితే ట్రై చేసి చూడండి. 100% రిజల్ట్ ఉంటుంది. నేను కూడా ఇదే హెయిర్ ఆయిల్ వాడుతున్నాను. నాకైతే బాగా వర్కౌట్ అయింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కావచ్చు అని. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెయిర్ ఆయిల్ వాడడం వల్ల మీకైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఏమీ ఉండవు. ఎందుకంటే ఈ ఐటమ్స్ అన్నీ మన ఇంటిలో ఉండేవి. అలాగే ప్రకృతి మనకిచ్చిన పువ్వులు, ఆకులు. ఇక్కడ నేను వాడిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, కలబంద, అలాగే మెంతులు. మందార పువ్వులు వాడడం వల్ల మన జుట్టు అయితే ఊడిపోకుండా ఉంటుంది. అలాగే సిల్కీ అండ్ షైనీగా ఉంటుంది. మందార ఆకులు వాడడం వల్ల మన జుట్టు అనేది పరిశుభ్రంగా ఉంచుతుంది, చుండ్రు తగ్గిస్తుంది, అలాగే దుర్వాసన రాకుండా చేస్తుంది. దీనిని పేస్ట్గా కూడా వాడుతారు, జుట్టుకి ప్యాక్గా వేసుకుంటారు. అలాగే ఇక్కడ వాడిన కరివేపాకులు అనేటివి మనకి తెలిసిందే కదా, మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. మనం కర్రీస్లలో కూడా వేస్తుంటాం. ఇది మన హెయిర్కి కూడా మేలు చేస్తుంది. తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి కరివేపాకు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూసారా, ఈ కలబంద కూడా మనకైతే బాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మన జుట్టు తేమను కోల్పోకుండా ఉంచడానికి కలబంద ఉపయోగపడుతుంది. ఈ కలబంద గుజ్జును మన జుట్టుకి అప్లై చేసి ఒక 2 గంటల తర్వాత హెయిర్ వాష్ చేస్తే మనకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది పెరుగుతుంది. ఇక్కడ నేనైతే ఈ కలబందని ఇటుపక్క అటుపక్క ముళ్ళులు ఉంటాయి కదా, అదైతే కట్ చేసి మధ్యలో పాట అయితే తీసుకున్నాను. అండ్ లాస్ట్ వన్ ఏంటి అంటే మెంతులు. మెంతులు అనేది మనకి చాలా చలవ చేస్తుంది కాబట్టి ఈ మెంతులను కూడా వేసుకోండి. మెంతుల వల్ల మనకైతే జుట్టు పెరుగుదల ఉంటుంది, అలాగే దృఢంగా మారుతుంది. ఇవన్నీ అయితే మనకి రెగ్యులర్గా ఇంట్లో ఉండే ఐటమ్సే కదా, వీటి వల్ల మనకైతే ఎలాంటి హెల్త్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. వీటన్నిటిని వాడి హెయిర్ ఆయిల్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే నేనైతే మీకైతే చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ ఈ మందార పువ్వులకి బ్యాక్ సైడ్లో గ్రీన్ కలర్ది ఉంటుంది కదా తొడిమి, అదైతే తీసేసుకోవాలి. అది తీసివేసి ఈ పువ్వులనైతే మనం ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఇవన్నీ మనకైతే న్యాచురల్గా దొరికేటివే కదా, ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంట్లో వాడే కోకోనట్ ఆయిల్ అయితే వాడుతున్నాను, పారాషూట్ ఆయిల్ అండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్లో ఇదైతే వేసుకోవచ్చు, లేదా కొబ్బరి నూనె ఇంట్లో పట్టించింది ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 250 ml of coconut oil అయితే తీసుకుంటున్నాను. ఇది కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక దీనిలోకి అయితే మందార పువ్వులు ఒక 5 నుండి 6 పువ్వులు అయితే తీసుకోవాలి. ఎందుకంటే నేను 250 ml తీసుకుంటున్నాను కాబట్టి లీటర్ అయ్యేది ఉంటే మీరు ఒక 20 నుండి 30 పువ్వులు అయితే తీసుకోవాలి. మీరు తీసుకునే ఆయిల్ కన్సిస్టెన్సీని బట్టి పువ్వులు ఆకులు కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పువ్వులు అనేటివి కంప్లీట్గా ఆయిల్లో అయితే మునిగిపోవాలి, ఎందుకంటే అప్పుడే ఆ పువ్వుల్లో ఉన్న రసం అనేది ఆయిల్లోకి వెళుతుంది, మన జుట్టుకి కూడా బాగా ఉపయోగపడుతుంది. మధ్య మధ్యలో ఒకసారి ఇలా చెంచాతో అయితే కలుపుకోండి. చూడండి, ఈ పువ్వులు అయితే కంప్లీట్గా ఆయిల్లో మునిగిపోయాయి, కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పువ్వులను అయితే మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 20 మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇదంతా కూడా మీరు లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఈ పువ్వులు కానీ ఆకులు కానీ అవి అయితే మాడిపోతాయి. ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయింది కదా, దీనిలోకి ఒక 5 నుండి 6 మందార ఆకులు అయితే తీసుకుందాం. వీటిని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ ఆకులు అనేటి ఆయిల్లో కంప్లీట్గా మునిగిపోవాలి. అలా మునిగినప్పుడే మనం యూజ్ చేసిన ప్రతి ఒక్క ఐటెం అనేది ఆయిల్లో గుంజుకుంటుంది. దానిలో ఉండే రసం కానీ వాటి గుణాలు కానీ ఆయిల్ అనేది తీసుకుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ఆయిల్ ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేసేయండి. నేనైతే ఇదే హెయిర్ ఆయిల్ వాడుతున్నాను, నాకైతే వర్కౌట్ అయింది. నా జుట్టు అనేది నల్లగా ఉంటుంది. అలాగే నాకైతే చిట్లిన హెయిర్స్ ఉంటాయి, అదే అండి పగిలిన హెయిర్స్ అంటారు కదా, కింద పగిలి హెయిర్స్ అనేది ఉంటాయి, ఒక హెయిర్లోనే 2 పార్ట్స్గా ఉంటాయి కదా, అలాంటి సమస్య నాకు ఉండేది. కానీ ఇప్పుడైతే ఈ హెయిర్ ఆయిల్ వాడడం వల్ల ఎలాంటి సమస్య లేదు, నాకైతే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ దీనిలో అలోవెరా కూడా వేసాను, కరివేపాకు కూడా వేసాను. వీటన్నిటిని మంచిగా వేసి మరిగించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా మరిగించుకోవాలి. ఈ ఫ్లవర్స్లో ఉన్న రసం, అలాగే ఆకులు, కలమంద, ఇవన్నీ వాటి అన్నిటి రసం కూడా ఆయిల్ అనేది అయితే పీల్చుకుంటుంది. మీరు ఎన్ని వాడినా ఎలాంటి ప్రయోగం లేదు అనుకున్నప్పుడు మన ఇంట్లో దొరికే ఐటమ్స్తో అయితే ఇలా సింపుల్గా అండ్ ఈజీగా హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలోకి మెంతులు అయితే వేసుకుందాం. నేనైతే ఒక 2 స్పూన్ మెంతులు అయితే తీసుకుంటున్నాను. ఈ మెంతులు అనేది మనం రాగా తీసుకుంటున్నాం కదా, దీనిని నానబెట్టి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆయిల్లో వేసిన మిశ్రమం అదేనండి, మందార పువ్వులు, మందార ఆకులు, మెంతులు, అలాగే కరివేపాకు, కలబంద ఇవన్నీ అనేటిది మీరు మిక్సీలో వేసి కూడా మిక్సీ పట్టి ఆ మిశ్రమాన్ని ఆయిల్లో వేసి కూడా మరిగించుకోవచ్చు. బట్ నేనైతే అలా చేయడం లేదు, ఇలా డైరెక్ట్గానే ఆయిల్లో వేసి మరిగించుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి, అలా చేసినా ఏం కాదు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది చూడండి, లైట్ పింకిష్ కలర్ వచ్చింది కదా. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక క్లాత్ అయితే వేసి వడకట్టుకుంటున్నాను. ఈ వడకట్టిన మిశ్రమాన్ని మీరైతే హెయిర్కి కుదుళ్ళ కాంచని అప్లై చేయాలి. అలాగే కొద్దిగా మర్దన చేసుకోవాలి. అలా చేయడం ద్వారా ఆయిల్ అనేది కుదుళ్ళకి పడుతుంది, అలాగే హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది, జుట్టు పెరుగుతుంది, నల్లగా జుట్టు నల్లగా షైనీగా అండ్ సిల్కీగా మృదువుగా మారుతుంది ఈ ఆయిల్ పెట్టుకోవడం వల్ల. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.